అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. తక్కువ టైంలో ఎక్కువయ్యి ఎక్కువ కాలం నిలవ ఉండే స్నాక్స్ ఏవైనా ఉన్నాయంటే అవి చిప్సేనండి. ఈ చిప్స్ని మైదా పిండితో కాకుండా హెల్తీగా గోధుమ పిండితో చేసుకుందాం. ఈ చిప్స్ని పిల్లలకి స్నాక్స్గా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుందాం. ఇందులో రుచికి సరిపడిన సాల్టు, కొద్దిగా వామును నలిపి వేసుకుందాం. ఇలా వామును నలిపి వేయడం వల్ల దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా మరిగించుకుని వేసుకుందాం. ఇలా ఆయిల్ వేయడం వలన చిప్స్ చాలా క్రిస్పీగా వస్తాయండి. వేసుకున్న ఆయిల్లో పిండిని బాగా కలుపుకుని ఒకసారి నొక్కి చూస్తే పిండి ముద్దగా ఫామ్ అయిందంటే మనం తీసుకున్న ఆయిల్ సరిపోయినట్లేనండి. పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండిని మనం ఎంత బాగా కలిపితే మనకు చిప్స్ అంత బాగా వస్తాయండి. పిండిని ఇలా కలుపుకుని దీని మీద మూత పెట్టుకుని పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా నానిన పిండి ముద్దని రెండు ఈక్వల్ పార్ట్స్ కింద చేసుకుని ఒక ముద్దను తీసుకుని చపాతీగా చేసుకుందాం. ఫ్లోర్ మీద పొడి గోధుమ పిండిని వేసుకుని వీలైనంత మట్టుకు చపాతీని చాలా పలచగా చేసుకోవాలి. చపాతీని ఎంత పలచగా చేస్తే మనకు చిప్స్ అంత క్రిస్పీగా వస్తాయండి. ఇలా పలచగా చేసుకున్న చపాతీని చిప్స్ కింద కట్ చేసుకుందాం. ఈ చిప్స్ మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చండి. ఈ చిప్స్ని కట్ చేసిన తర్వాత వాటిని చాకుతో వీడియోలో చూపించిన విధంగా అంటే అంటుకోకుండా వస్తాయండి. ఈ చిప్స్ని జల్లెడలో వేసి జల్లిస్తే దానికి ఉన్న ఎక్స్ట్రా పిండి మొత్తం పోతుందండి.
స్టవ్ పై ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్లో చిప్స్ని వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించడం వలన అన్ని చిప్స్ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసి వేయించుకోవాలి. అంతేనండి, హెల్తీగా గోధుమ పిండి చిప్స్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.